MBK news కు స్వాగతం. వార్తలు చదువుతున్నది మోహన్ లాల్. ఇటీవల మృతి చెందిన సాయిని శేషు పేరిట కబడ్డీ క్రీడలు రేఖ ఫౌండేషన్ ఆధ్వర్యంలో అర్వపల్లి జాతరలో నిర్వహిస్తున్నామని ఫౌండర్ boyanapalli Rekha అన్నారు. రేఖ ఫౌండేషన్లో చురుగ్గా పాల్గొన్న శేషు అకాల మరణం బాధాకరమని రేఖ అన్నారు. రేఖ ఫౌండేషన్ అన్ని సేవా కార్యక్రమంలో పాల్గొంటుందని ఆమె తెలిపారు. శేషు కుటుంబ సభ్యులకు రేఖ ఫౌండేషన్ తరపున ఫౌండర్ boyanapalli Rekha ప్రగాఢ సానుభూతి తెలిపారు.
arvapally గ్రామ నివాసి అయినటువంటి సాయిని శేషు ముదిరాజు అకాల మరణం చెందడం జరిగింది. అతను రేఖ చారిటబుల్ ఫౌండేషన్ ఉండేవాడు. రేఖ చారిటబుల్ ఫౌండేషన్ కుటుంబ సభ్యులుగా ఒకరిగా అతి తక్కువ కాలంలోనే శేషు మా అందరికీ దగ్గరయ్యాడు. ఈరోజు భౌతికంగా తను మా మధ్యలో లేని లోటు తీరనిది. ఈ సందర్భంగా శేషు జ్ఞాపకార్థం వచ్చే అర్వపల్లి లక్ష్మీ నరసింహస్వామి జాతర ఉత్సవాల్లో భాగంగా రాష్ట్రీయ స్థాయి కబడ్డీ పోటీలని మా రేఖా చారిటబుల్ ఫౌండేషన్లో నిర్వహించడం జరుగుతుంది. ఈ సంవత్సరమే కాదు, అర్వపల్లి గ్రామంలో రేఖా చారిటబుల్ ఫౌండేషన్ తరఫున ఏ సేవా కార్యక్రమం చేసినా కూడా తను ఈ ఊరి బిడ్డ కాబట్టి తను లేని లోటు అనేది ఉండకుండా తన పేరు మీదనే, నేను శేషు పేరు మీదనే సేవా కార్యక్రమాలు నిర్వహిస్తాను అర్వపల్లి గ్రామం.
24/7 చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.